షష్టిలో ఫుల్ కేకే. ఒరే సుబ్రహ్మణ్య షష్ఠి అనగా నీకు గుర్తొచ్చేది ఏంటి?
బుడగలో
ఇంకా బొమ్మలు గుర్తొస్తాయి.
బొమ్మలు.
మాకైతే బోర్లో.
బోర్లతో ఏం చేస్తావురా? కొంతమందికి బోర్లు గుర్తొస్తాయి, నీకు బొమ్మలు గుర్తొస్తాయి. మరి నీకు?
నాకైతే కలరింగ్ గుర్తొస్తుంది.
కా కలరింగ్ కాదు. ఏమైందిరా?
వెనకాల నుంచి గోకేస్తుంది ఏంటి?
ఏమో అమ్మా, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి.
నిన్ను గోకింది అందుకనే.
ఏ నువ్వు వెళ్ళిపోరా తల్లి.
వెళ్ళిపో డార్లింగ్ నువ్వు.
ఎవరు?
మేడం వస్తుంది ఇప్పుడు.
ఏ మేడము?
వచ్చేసింది కసక్కలాగా ఉంటుంది.
కసక్కని కాదు, కిసిక్క పా పాట పేరు. ఎవరండి కొట్టింది?
ఇలా రండి ఒకసారి.
ఎవర్రా? నేను యాంకర్ గారు అనుకున్నాను రా.
యాంకర్ కదే.
మరి ఎవరా అమ్మాయి?
మా లవరా మా లవరా. ఏయ్
జాగ్రత్తగా మాట్లాడు.
చూడరా నాయనా, కటౌట్ చూసుకొని నంగయ్యాలి.
కట్ట. ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు?
తెలిసి నాకు.
నీ పేరేంటమ్మా?
యాపిల్.
యాప్ యాపిల్ కదా అమ్మాయి పేరు. నీ పేరేంటండి?
విజ్జు.
విజ్జు. కలిపేస్తా ఫుజ్జు. నోర్మే. ఏ విజ్జు బుజ్జు అలా కాదు, జాగ్రత్తగా మాట్లాడు.
సరే కానీ విజ్జు, ఇది ఏ ఊరు?
విజ్జు
మళ్ళీ అడగండి.
ఏంటి ఆల్రెడీ అడిగేసావు నువ్వు?
నేను నేనేం అడగలేదు,
మళ్ళీ అడగంటుందేంటి? అడ్రస్ పెట్టు. అడ్రస్ పెట్టింది నీకుంది నీకు.
అడ్ ఒరే మనకు తెలియదురా ఆ పాప, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ఓకే?
యా సరే కానీ నేను నచ్చానా?
మా ఆయన అడిగి చెప్తాను.
అలా ఆయన గారిని అడిగి చెప్తుందంట.
ఏం పర్లేదులే, నేను కూడా మా ఆవిడ అడిగి చెప్తాను.
యారా? నోర్మే, మీ ఆవిడెవరు?
ఏది
ఏది కాదు, జాగ్రత్త. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏమంటే ఒక చిన్న పాట ఏదైనా పాడండి madam. I mean I mean వచ్చిందంటే బాగా వెనకాల నుంచి ఎవరో
ఏ యాంకర్ అని ఒక అమ్మాయి ఉంటుందిరా, అన్నిట్లో వెళ్ళాడుతుంది, నీకు అవసరం?
ఏం చేస్తుంది? ఏ సరే రండి మేడం. ఇంకెవరున్నారు ఇక్కడ?
కొండే ఫండ్ గారు.
ఎవర్రా?
ఫండు
పాండు గారు ఎవరండి? ఆయన ఏంటి సైలెంట్గా కూర్చున్నారు?
ఇప్పుడు వచ్చాడు ఆయన హాస్పిటల్కి వెళ్ళి.
హాస్పిటల్ అంటే ఎక్కడ సార్?
దగ్గరకు అమ్ముతారు, నీకు అవసరం?
ఓకే, దగ్గరకు అమ్ముతారు.
నక్కా బావి గారు అని ఒక ఆయన ఉంటాడు రా.
ఎవర్రా?
బావి గారు ఓహో వీడియోలు చూస్తున్నారా? కానివ్వండి.
ఏ ఆయన వీడియో తీస్తున్నారు, చూడట్లేదు. ఓకే సరే, ఇంకెవరున్నారా?
యా ఏపూర్ సతీష్ గారని.
సార్ సతీష్ గారు ఎక్కడ సార్? సార్ ఒకసారి చేయొత్తండి సార్ సతీష్ గారు. అది ఆయన ఏం చేస్తున్నాడు?
సెల్ ఫోన్లో పులిహోర కలుపుతున్నా, డిస్టర్బ్ చేయి.
ఓకే సార్, కానివ్వండి సార్, కానివ్వండి. ఓకే, అప్పట్లోపు మాట్లాడి.
నువ్వు పాడేయి.
ఈ పాట మీకే డెడికేట్ చేస్తున్నా నేను.
నాకేనంట.
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా,
మనం ఎప్పుడు అంటాం ఇరవై నాలుగు గంటలు నువ్వే.
ఆ, ఊ అంటే ఏం చేస్తావు?
తెల్లార్లు.
నోర్మే, అలా కాదు. ఒక మళ్ళీ పాడండి మేడం.
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
రంగస్థలం ఈ పిల్ల
యారా?
ఇందాక చెప్పాను కదా ఊ అంటానని.
ఆ, ఓకే, గ్రాంటెడ్ అండి.
గ్రాంటెడ్.
ఇంకొక పాట ఇదేనా?
మళ్ళీ సెల్ ఫోన్ చూస్తుందా?
అవును, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
చూసి కాఫీ కొట్టేస్తుందా?
చూసి
నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస.
మీ ఆయన ఉంటే గుండె ఆగిపోద్దమ్మా.
ఎందుకురా?
నేనంటే ఇష్టం అంట, నా కోసం కోసేసుకుంటుందంట.
ఆ, నోరుమే, ఈ కోసమేమో అమ్మాయి కోసుకో కోసుకుంటారండి.
కోసుకోనండి, ఆల్రెడీ నా కోసం చాలామంది కోసుకున్నాను, నేను కోసుకుంటే బాగోదు.
అమ్మో బాబోయ్, కరెక్ట్గా ఆడోళ్ళు మీ అంత గట్టిగా గుండెల మీద ఎవరు కొట్టలేరు కదా.
అదే మేము అనుకో
ఆ, ఏంట్రా
సరళా సరళాకే.
సరదా సరళాకే? ఏంటి భయ్యా కంటిన్యూ డైలాగు? అది నేను చెప్పనులే అన్న. ఓకే, బ్రేకా చేయొచ్చా?
మీరు రెండు వెళ్ళరండి ఒకసారి. మీరు
వెళ్ళరండి సార్ మీరు ఒకసారి.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. రా నువ్వు రావాలయ్యా, రా రా రా.
ఎవర్రా?
మీ అన్నయ్య
మా మా అన్న ఏంటి?
ఇద్దరు గ్యారంటీ రంగు ఉన్నారని,
నోర్మే, గ్యారెంటీ అన్నా, నువ్వేం కంగారు పడకు. నలుపు నారాయణ మెచ్చు.
అందుకే పెళ్ళిళ్ళు అవ్వలేదు మీకు.
నాకు పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ. పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ.
పెళ్ళి అయిపోయిందంట.
కావ
అమ్మా, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంట.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
పెళ్ళి అయిపోయిందన్నా.
ఏమైందిరా?
కాదు, ఇటు అవ్వలేదంటే నువ్వు ఎలా నమ్మను అసలు?
అలా కాదు, ఇప్పుడు అన్న గురించి ఏదైనా మాట్లాడు. ఏంటంటే లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓకే, మేడం గారి పేరేంటండి?
ఓలేటి లక్ష్మి నీకు అవసరం.
ఓలేటి లక్ష్మి ఎవర్రా బాబు? ఓలేటి లక్ష్మి గారు, ఓలేటి లక్ష్మి గారు ఆవిడ మీ మీ తాలూకేనా? ఆ, మరి ఎవరు మీ ఆవిడ పేరు?
నరాలక్క.
నరాలక్క కూడా కాదురా బాబు. మీ ఆవిడ పేరు ఏంటంటే అండి?
అర్థమైపోయింది నాకు.
ఏ పాప?
కత్తెర పాప.
కత్తెర పాప వాళ్ళ హస్బెండా?
కాదు కాదండి,
ఏం పేరు మీ ఆవిడ గారి పేరు ఏంటండి?
యాపిల్
యాపిల్.
వైజాగ్.
ఆవిడ యాపిల్ వైజాగ్. ఓకే,
ఈయన నేరేడు పండు కన్నాపురం. నోరుమే.
నేరేడు పండు ఏమిటి? జాగ్రత్తగా మాట్లాడు, అర్థమవుతుందా? మా ఆవిడ కూడా చాలా తెల్లగా ఉంటుంది. అమ్మాయి పేరు పండు, నోరుమే.
వీడి పేరు పుచ్చు.
లేదు, సరదాగా అన్నాడు అన్న, ఇంకా పెళ్ళి అవ్వలేదు నాకు.
నీకు అవ్వదులే అని.
సరే కానీ అన్న ఏం చేస్తూ ఉంటారు మీరు?
కోబ్రా డ్యాన్స్, కోయి డ్యాన్స్ ఆడేస్తాం.
ఏమైందిరా?
మళ్ళీ కట్అవుట్ చేసుకొని నంగయ్యాలి డూడ్.
నోరు బాబు, ఈ డైలాగ్ ఎక్కడ పట్టుకున్నా నువ్వు? అలా కాదు అన్న, మనం పిలిచాడు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు.
మాట్లాడకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
పిలిచింది ఆయన డబ్బులు ఆపేతాడు.
డబ్బులే డబ్బులే మాపడు ఆయన. సరే అన్న వెళ్ళండి అన్న,
ఎక్కువ ఇబ్బంది పెట్టకే అన్న అడిగానని చెప్పు.
ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఎవరిని?
వదినమ్మనే.
వదినమ్మ.
యా
సరే కానీ చివరాఖరుగా ఒక మాట ఏదని చెప్పేసి వీళ్ళందరితో మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు, నిద్రపోతారు కదా.
యా.
దోమలు.